మరి ఈరోజు కోడూరు మండలంలో ఇప్పుడు మనకి 40 రోజులు అయిపోయింది. ఆర్బీకే కేంద్రాల్లో ఆన్లైన్ చేసుకున్న ధాన్యానికి 40 రోజుల నుంచి కూడా డబ్బులు ఇవ్వలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతు ప్రభుత్వం, మేము రైతు పక్షపాతిని, రైతుల కోసమే మా పార్టీ ఉంది అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు వరకే ఆన్లైన్ అయిన నాటికి 40 రోజులైనా కూడా ఇంతవరకు డబ్బులు పడలేదు. మామూలుగా అయితే 21 రోజుకి ఆన్లైన్ అయిన తర్వాత 21 రోజులు డబ్బులు పడాలి. 40 రోజులైనంతవరకే ఒక్క రూపాయి కూడా పడలేదు డబ్బులు. రెండోది, ఇవాళ గతంలో 4 సంవత్సరాల నుంచి 4000 ఎకరాల పంట అయిపోయినా అయినాటికి కనీసం నష్టపరిహారం ఇవ్వలేదు. 4 సంవత్సరాల నుంచి 4000 ఎకరాల పంట అయిపోతే ఆ నష్టపరిహారం ఇవ్వలేదంటే ఇది రైతుల ప్రభుత్వమా, రైతులు పట్టించుకునే ప్రభుత్వమా? కాబట్టి పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు, అరకొర పండిన ధాన్యానికి డబ్బులు లేవు, నష్టపోయిన 4000 ఎకరాలకి ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు. మొన్న కోతల్లో వర్షాలు బాగా తుఫాను వచ్చి మరి మొత్తం పడిపోయిన పొలానికి కానీ కోతకు వచ్చిన పొలానికి కానీ ఒక్క రూపాయి ఇవ్వలేదు. 6,000 ఎకరానికి ఇస్తున్నామని చెప్పి ప్రారంభాలు పలికిన జగన్మోహన్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇంతవరకు ఒక రూపాయి కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. ఓదుల మీద తడిసిపోయి పడిపోయిన పొలానికి కానీ ఓదుల మీద ఉన్న పొలానికి కానీ దేనికి ఒక్క రూపాయి ఇవ్వలేదు. కనీసం మినువులన్నా సబ్సిడీ మీద ఇస్తారనుకుంటే మినువులు కూడా సబ్సిడీ మీద ఇవ్వలేదు. మినువులు లేవు, పడిపోయిన పంటకు గిట్టుబాటు ధర లేదు, పోయిన దానికి నష్టపరిహారం లేదు. 4000 ఎకరాల వరకు 4 సంవత్సరాల నుంచి పండిన దానికి నష్టపరిహారం లేదు. ఏమీ చేయకోకుండా కూడా మేము ఆర్బీకే కేంద్రాలను ఓపెన్ చేస్తున్నాం, వాటి ద్వారా బలోపేతం చేస్తాం, పేదలకు అందుబాటులో, రైతులకు అందుబాటులో తీసుకొస్తున్నాం అని చెప్పి చెప్పుకోవటం కాదు, చేతల్లో చూపించాలి. ఇది చేతల ప్రభుత్వం కాదు, మాటల ప్రభుత్వం వరకేను. ఇప్పటికైనా సరే మీరు దయించి మరి వాళ్ళ ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఏంటంటే ఆన్లైన్ చేసిన మరి ఉన్న ధాన్యానికి అందరికి కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మొన్న రాజధాని 5 సినిమా రిలీజ్ ఇస్తే దాన్ని ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్ మరి పార్టీ నాయకులు హైకోర్టులో వేసి మొన్న రిలీజ్ అయిన సినిమాని ఆపిచ్చి ఎంఆర్ఓని, పోలీసుల్ని అందరినీ సినిమా థియేటర్ దగ్గర పంపించి ఆపించడం జరిగింది. నిన్న దాన్ని హైకోర్టులో మొట్టికాయ పడి నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఇవాళ అమరావతి రైతులు 33,000 ఎకరాలు మరి రైతులు చంద్రబాబు ఒక మాట ఇస్తే ఆ మాట కట్టుబడి 33,000 ఎకరాలు ఇస్తే ఆ నానా ఇబ్బందులు పెట్టి వాళ్ళని చేసిన 15 నెలలు 1500 రోజుల నుంచి వాళ్ళు అక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు. జనాధ్యక్షులు కానీ ర్యాలీలు కానీ వాటిని మొత్తం కూడా సినిమా రూపంలో తీసి రాజధాని సినిమా ఫైల్స్ అనే దాని మీద మొత్తం సినిమా తీసి చూపించాలి, ఆంధ్ర 5 కోట్ల ఆంధ్ర ప్రజలకి చూపించాలనే ఉద్దేశంతో వాళ్ళ ఆ రాజధాని ఫైల్స్ సినిమా తీస్తే దాన్ని అడ్డుకోవాలని చూశారు. అది మీ ఆటలు సాగలేదు. వాళ్ళ ప్రజలంతా కూడా ఈ రాజధాని ఫైల్స్ సినిమాని చూసి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో చేసిన అరాచక పరిపాలన అంతా కూడా చూసి ప్రజలంతా కూడా మరి వాళ్ళందరూ కూడా ఉండాలని చూడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.